Hi friends, welcome to our channel Durga Laasya vlogs. ఈరోజు మన ఛానల్లో సింపుల్గా టేస్టీగా ఉండే ఫిష్ ఫ్రై ఎలా చేయాలో చూపించాలనుకుంటున్నాను. ముందుగా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా నేను ఒక 1 kg fish తీసుకున్నాను. తీసుకొని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. మసాలా ప్రిపేర్ చేసుకుందాము ఫిష్ ఫ్రై కోసం. మసాలా కోసం ఒక బౌల్ తీసుకున్నాను. కారం ఒక 2 టేబుల్ స్పూన్లు తీసుకున్నాను. టేస్ట్కి సరిపడినంత సాల్ట్, పసుపు హాఫ్ టేబుల్ స్పూన్, పావు టేబుల్ స్పూన్ మిరియాల పొడి, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కచ్చాపచ్చాగా దంచుకున్న హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి. ఇది నూనెలో ఫ్రై అయ్యాక చాలా బాగుంటుంది. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ పిండుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఒక 1.5 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ వేసుకోవటం వల్ల ఫిష్ అనేది క్రిస్పీనెస్ వస్తుందండి. కొంచెం అంత కరివేపాకు వేసుకోవాలి. ఇవన్నిటిని ఈ మసాలా మొత్తాన్ని కలుపుకోవాలి, మొత్తం కలిసేలాగా. కొంచెం వాటర్ పోసుకొని ఈ మసాలా పేస్ట్ని కలుపుకుందాము. ఇట్లా కలుపుకోవాలి. ఇలా ఇలా కలుపుకోవాలి. కొంచెం ఫుడ్ కలర్ వేసుకున్నాను, మీరు ఆప్షనల్ మాత్రమే, కావాలంటే మీరు వేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా ఒక్కొక్క ఫిష్ ముక్కను తీసుకొని ఇలా అప్లై చేసుకోవాలి. ఇలా అన్ని ముక్కలకి అప్లై చేసుకోవాలి. ఇలా ముక్కలన్నిటికీ మసాలా పట్టించి ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. గంట సేపు నానబెట్టుకున్న ఫిష్ ముక్కలండి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకున్నాను. ఇది హీట్ అయ్యింది. ఒక 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను.
ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు ఒక్కొక్క ఫిష్ ముక్కను తీసుకొని ఇలా ఫ్రై చేసుకుందాం. ఇలా మొత్తం తిప్పుకుందాము. ఈ ఫిష్ ఫ్రై వేడిగా ఉన్నప్పుడు తింటే క్రిస్పీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఫిష్ పీసెస్ చక్కగా వేగిపోయాయి కదండి, వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు మిగిలిన పీసెస్ కూడా ఫ్రై చేసుకుందాము. Thanks అండి స్కిప్ చేయకుండా వీడియో చూసినందుకు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.